ఇప్పుడు ఈ జాతకానికి ఈ తా తంత్రశక్తికి సంబంధం లేకుండా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. అంటే మీకున్న జ్ఞానం ప్రకారం మాకు తెలుసుకోవాలి, ఈ రోజుల్లో చాలామంది యూత్కి కావచ్చు తెలుసుకోవాలనే ఆలోచన ఉంది కాబట్టి, అది మా జీవితాల్లో కూడా అప్లై అప్లై చేసుకోవాలనే ఆలోచన ఉంది కాబట్టి అడుగుతున్నాను అనమాట. ఇప్పుడు కర్ణుడు అంత గొప్పవాడు చనిపోయాడు, మరి అది కొంచెం ఇంజస్టిస్ కింద అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మిత్రుడి వెంట నమ్మిన వాళ్ళ వెంట నిలబడడం కూడా ధర్మమే. మరి కర్ణుడు నిలబడ్డాడు పాపం ధర్మరాజు వెంట, అయినా సరే చనిపోయాడు. మధ్యలో వాళ్ళ మదర్ వచ్చి వచ్చే మా సైడ్ వచ్చే అని కృష్ణుడు కానీ వాళ్ళ మదర్ కానీ అడిగినప్పుడు తను పాండవుల వైపు వెళ్ళిపోతే తను తనే మెయిన్, ధర్మరాజు కంటే పెద్ద వ్యక్తి కాబట్టి తనకే ఆ రాజు కిరీటం వచ్చేది, ఆ అధికారం వచ్చేది. కానీ నమ్మిన
వ్యక్తి కోసం
తన ఫ్రెండ్ కోసం, తన స్నేహితుడి కోసం నిలబడ్డాడు. ఈ రోజుల్లో చాలామంది కూడా మనం నమ్మిన వాళ్ళ కోసం మనం కష్టపడుతున్నాం, వాళ్ళకి అండగా నిలుస్తున్నాం ఎటువంటి పరిస్థితులు వచ్చినా, అది కూడా ధర్మమే. అయినా సరే కర్ణుడికి ఎందుకు ఇంజస్టిస్ జరిగింది, తనకి పాపం న్యాయం జరగలేదు, అన్యాయం అని అనిపిస్తుంది మాకు.
ద్రౌపదికి స్వయంవరం పెట్టినప్పుడు
కర్ణుడు కూడా వచ్చాడు.
కర్ణుడు కూడా వచ్చాడండి. తెలుసు శ్రీకృష్ణునికి. శ్రీకృష్ణునికి కర్ణుడు ఇది చేయగలడు అనేది తెలుసు. ఒకటి పరీక్ష పెడతారు కదా, అది చేయగలడు అని తెలుసు. అప్పుడు ఈ ఈ ఏదైతే ఉందో ద్రౌపది, శ్రీకృష్ణుడు కావాలని రెచ్చగొట్టి అది అనిపిస్తాడండి, ఏ అధికారం ఉన్నదని, అధికారం అది చేసిన వాళ్ళే కదా అది చేయాలని చెప్పి. అప్పుడు దుర్యోధనుడు you know ఆయనకు ఒక రాజ్యాన్ని రాసిస్తాడు. ఇలా ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూస్తారండి. కానీ ఒక విషయం ఏంటంటే నేను ఒక మాట చెప్పగలుగుతా అండి, అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి, వాళ్ళు దుర్మార్గులు కాబట్టి, వాళ్ళు నడుచుకునే విధానం కరెక్ట్ కాదు కాబట్టి, ఒక స్త్రీని బట్టలిప్పి ప్రేక్షకుల్లాగా చూసే కురవృద్ధులు అందరూ మధ్యలో చూస్తున్నారు కాబట్టి, ఎవ్వరూ అడ్డు చెప్పలేదు కాబట్టి భీష్మునితో సహా చావాల్సిందే. ఒక అశ్వత్థామ ఎదిరించి మాట్లాడాడు,
బతికిపోయాడు.
బతికిపోయాడు. మిగతా వాళ్ళందరూ చనిపోవాల్సిందే అని శ్రీకృష్ణుడు అప్పుడు శాపం పెట్టాడు కాబట్టి ఆ విధంగా జరిగింది. ఇది ముందు తరాల వరకు ఒక గుర్తింపు అంతే, అంతే తప్ప ఇప్పుడు భాగవతం ఉందండి.
మహాభారతం ఉంది, కొందరు ఉన్నారండి శ్రీ వైష్ణవులు ఉన్నారు, కొంత పాటను తీసుకుంటారండి, అదే పాటను ప్రచ ప్రచారం చేసుకుంటూ పోతారు. ఇంకా కొందరు ఉంటారు భగవద్గీత మొత్తం ఇప్పుడు అదే పాటను తీసుకొని ప్రచారం చేసుకుంటూ పోతారు కదా. ఇంకో కొందరు ఉంటారు, ఇంకో పాటను తీసుకుంటారు, ఆదిశంకరుంది, దానిలో కొంత పాటే తీసుకుంటారు, వాళ్ళు అదే ప్రచారం చేసుకుంటూ పోతారు. అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇప్పుడు వచ్చే కాలానికి వచ్చేసరికి ఏది నమ్మాలనో ఏది నమ్మకూడదో తెలియని కన్ఫ్యూజన్ పరిస్థితి, జనాలకు కూడా కన్ఫ్యూజన్ అవుతుందండి అట్లా.